హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Ration card ఉన్న వారందరికీ గుడ్ న్యూస్, ఉచిత విద్యుత్ CM కీలక ప్రకటన అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రేషన్ కార్డు ఉన్నవారందరికీ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం అమలుపై CM రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెల్ల రేషన్ కార్డు కలిగి కలిగిన వినియోగదారులు గత ఏడాది వినియోగించిన విద్యుత్ లెక్కలను పరిగణలోకి తీసుకుని రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని నిన్న ఇంద్రవెల్లి సభలో ప్రకటించారు. రేపు జరిగే కేబినెట్ సమావేశంలో ఉచిత విద్యుత్తుతో పాటు ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ పథకాల అమలుపై మార్గదర్శకాలు రూపొందించి ఆమోదించే అవకాశాలున్నాయని CM రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారండి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికైతే మటుకి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అలాగే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ను కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. మరిన్ని ఇలాంటి అప్డేట్లు, లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.